కర్ణాటకలోని ధర్మస్థల వ్యవహారం గత కొద్ది వారాలుగా మీడియాని కుదిపేస్తున్నమాట మన అందరికీ తెలుసు. దానికి సంబంధించిన వార్తలు ప్రింట్ మీడియాలో తక్కువగా వస్తున్నప్పటికీ కూడా యూట్యూబ్లోకి వెళ్తే కొన్ని వందల వీడియోలు కనిపిస్తున్నాయి. బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ అంశం మీద చేస్తున్న వీడియోల ద్వారా కూడా డబ్బు సంపాదనే ధ్యేయంగా చాలామంది తమ్మనేల్లో ఇచ్చే సమాచారానికి లోపల చెబుతున్న సమాచారానికి సంబంధం లేకుండా వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన అంశం. ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చిన వెంటనే నేను కూడా వీడియో చేయాలనుకున్నాను, కానీ దాని మీద కొంత ప్రాథమిక సమాచారం అయినా బయటకు వచ్చిన తర్వాత వీడియో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఆగిపోవడం జరిగింది. నిజానికి విజిల్ బ్లోయర్ ఈవేళ బయటపెట్టిన అంశాలకు సంబంధించి అక్కడ చాన్నాళ్లుగా పోరాటం జరుగుతోందన్నమాట వాస్తవం. ఈవేళ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పుణ్యస్థలం పేరు, అంటే భక్తుల దృష్టిలో పుణ్యక్షేత్రం అది. ఆ పుణ్యక్షేత్రం పేరు ధర్మస్థలం. ధర్మం అనగానే చాలా మందికి ఛాతీ పెరుగుతుంది కొంచెం. అబ్బో, మా మతం చాలా గొప్ప ధర్మాలను చెప్పింది. హైందవ మతాన్ని పరిశీలిస్తే ధర్మం గురించి ఎక్కువ విషయాలే చెప్పింది. ఆ మాటకు వస్తే హైందవ మతమే కాదు, చాలా మతాలు ధర్మం పేరిట చాలా అంశాలు చెప్పాయి. ఆయా మతాలు ధర్మం పేరిట చెబుతున్న అంశాలన్నీ నిజంగా మానవ ధర్మాలా అని పరిశీలిస్తే కాదు, అవి మత ధర్మాలు మాత్రమే అని చెప్పి మనకు అర్థమవుతుంది. హిందూ మతంలోకి వెళ్తే మహాభారతం ఒక మాట చెబుతోంది, యతో ధర్మస్తతో జయం అంటోంది. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుందట. అలాగే ఉపనిషత్తులు మరో మాట చెబుతున్నాయి, సత్యం వద ధర్మం చర. ఈ మాటకి చాలా మందికి అర్థం తెలియదు. సత్యమునే మాట్లాడు, ధర్మాన్నే ఆచరించు. ఇది పలకడానికి ఎలా ఉంటుందంటే సత్యం వధ ధర్మం చెర. సత్యాన్ని వధిస్తున్నారు, ధర్మాన్ని చెరబడుతున్నారు అనే రీతిలో మనకి కనిపిస్తుంది. ఈ సూక్తి చెప్పడానికి బాగానే ఉంది, కానీ నిజానికి వేళ సత్యం వధించబడుతోంది, ధర్మం చెరబడుతోంది అన్నది వాస్తవం. హిందూ కుటుంబాల్లో వివాహం జరిగినప్పుడు కూడా ఈ ధర్మం పేరిట ప్రమాణం చేయిస్తారు. ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామే అని చెప్పి చెప్పిస్తూ ఉంటారు. అంటే ధర్మాన్ని నేను వీడను, అతిక్రమించను, అర్థాన్ని నేను అతిక్రమించను పెళ్లి చేసుకునేటప్పుడు వాగ్దానం చేయిస్తారు పెళ్లి కొడుకు చేత. అలాగే భగవద్గీతలో ధర్మం గురించి ఒక శ్లోకం ఉంది. భగవద్గీత 3వ అధ్యాయం 35వ శ్లోకంలోకి వెళ్తే స్వధర్మాన్ని ప్రతివారు ఆచరించాలి. స్వధర్మంలో లోపాలు ఉన్నప్పటికీ ఇతర ధర్మాల్లో లోపాలు లేకపోయినప్పటికీ కూడా స్వధర్మాన్నే ఆచరించాలి. ఇతర మతాలని ఆచరించటం మరణంతో సమానం అని చెప్పి ఆ శ్లోకం చెబుతుంది. అంటే లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆయా మతాలు చెప్పిన ధర్మాలనే ఆచరించాలి తప్ప లోపరహితంగా ఉన్న ధర్మాలను ఆచరించకూడదు అన్నది దాని ఉద్దేశం. హిందువులు ఘనంగా చెప్పే మరొక సూక్తి ఉంది, ధర్మో రక్షతి రక్షిత అని. అది ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చి చెబుతున్నారు వాళ్ళు? మనుస్మృతి 8:15లో ఆ శ్లోకం ఉంది. ధర్మో హతో హంతు ధర్మో రక్షతి రక్షిత అని చెప్పి, ధర్మం ఏవం హతో హంతు ధర్మో రక్షతి రక్షిత అని చెబుతోంది 8:15. ధర్మాన్ని మీరు రక్షించినట్లయితే అది మిమ్మల్ని రక్షిస్తుంది. ముందేం చెబుతోంది? ధర్మాన్ని మీరు నాశనం చేస్తే అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఈవేళ ఈ కోణంలో చూస్తే సమాజంలో నాశనం అయిపోయినటువంటి ధర్మాన్ని కాపాడాలంటే దశావతారాలు సరిపో, 100 అవతారాలు ఎత్తాలి దేవుడు. నిన్న మొన్నటిదాకా సనాతన ధర్మం జోలికి ఎవరైనా వస్తే వాళ్ళు అంతు చూస్తాను, తాట తీస్తాను అని చెప్పి రంకెలేసిన వాళ్ళు ఎవరో కూడా ఈవేళ ధర్మస్థల వ్యవహారం మీద కామెంట్ చేయటం లేదు. మేము హిందూ మతాన్ని భుజాన కాస్తున్నాం, దీన్ని ప్రచారం చేస్తున్నాం, దీన్ని ఇందులో ఉన్నటువంటి ధర్మాల్ని ఉధృత స్థాయికి తీసుకెళ్తాం అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు ఎవరో కూడా నోరు విప్పడం లేదు. ఇతర మతాలను విమర్శించడానికైతే వీళ్ళందరూ ముందు వరుసలో నిలబడతారు. నిజంగా తమ మతాన్ని ఉద్ధరించుకోవడానికి సిద్ధపడిన వాడే ఎవడైనా నిజమైన మతస్థుడిగా గుర్తింపు పొందుతాడు. కేవలం ఇతర మతాలను విమర్శిస్తూ స్వీయ మతంలో తప్పులు దొరుకుతున్నా కానీ దాని గురించి నోరెత్తకపోతే అటువంటి వాళ్ళ మాటలకు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈవేళ సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి గొంతు చించుకుంటున్న వాళ్ళు ఎవరూ కూడా ధర్మస్థలంలో అధర్మం జరుగుతోంది, అది అధర్మస్థలగా గుర్తింపు పొందుతుంది, హిందూ మతం యొక్క పరువు ప్రతిష్టలకు భంగకరంగా పరిణమిస్తోంది అని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఈవేళ అక్కడ ధర్మస్థల పేరు మీద కొనసాగుతున్నటువంటి ఆలయాన్ని జైన మతస్థులు ధర్మకర్తలుగా ఉండి నడిపిస్తున్నారు. అది పూర్వం నుంచి జైనుల ప్రాబల్యం ఉన్న కాలం నుంచి కూడా వాళ్ళ కుటుంబ ఆస్తిగా దాన్ని నిర్వహించడం జరుగుతుంది. ధర్మస్థల ప్రధాన ధర్మాధికారి అని చెప్పబడుతున్న వీరేంద్ర హెగ్డే గారు కర్ణాటక రత్న అవార్డు పొందిన వ్యక్తి. ఇది చిన్న విషయం కాదు. అలాగే 2022లో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రామ్నాథ్ కోవింద్ గారి ద్వారా ఆయనకి నామినేటెడ్ కోటాలో రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది. బాధాకరమైన విషయం ఏమిటంటే ఈవేళ మతం పేరు మీద, మత ధర్మాల పేరు మీద వాటిని అడ్డం పెట్టుకుని తప్పుడు పనులు చేసే వాళ్ళందరూ అవార్డులు పొందడం, పదవులు పొందడం, పునరావాసంగా మరో రకమైన పదవులు పొందడం, లేదా సమాజంలో వాళ్ళేదో గొప్ప మనుషులుగా, ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్న వాళ్ళుగా, మతాన్ని ఉద్ధరిస్తున్న వాళ్ళుగా చలామణి కావడం జరుగుతుంది. ఈవేళ మన దేశంలో ఇచ్చేటువంటి పద్మశ్రీ అవార్డులను పరిశీలిస్తే మత గురువులకి, ప్రవచనకారులకి, సినిమా యాక్టర్లకి ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప సమాజంలో సంస్కరణ తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్న వాళ్ళ మీద, సమాజ హితం కోరి జీవితాల్ని త్యాగం చేస్తున్న వాళ్ళ మీద ఈ ప్రభుత్వాలకి ఎక్కడా చూపు పడిన దాఖలాలు లేవు. ఈవేళ విజిల్ బ్లోయర్ బయటకు వచ్చిన తర్వాత ధర్మస్థల వ్యవహారం బయటకు వచ్చింది. అంటే బాహ్య ప్రపంచానికి కూడా తెలిసింది. ఇదివరకు కర్ణాటకలో మాత్రమే తెలిస్తే ఇప్పుడు బాహ్య ప్రపంచానికి కూడా తెలిసింది. ఇప్పుడు కర్ణాటకలో ధర్మస్థల వ్యవహారాల మీద ఎవరైనా వీడియోలు చేసినా, న్యూస్ రాసినా దాన్ని నిషేధించడానికి బెంగళూరు సిటీ సివిల్ కోర్టు గతంలో ఒక గ్యాగ్ ఆర్డర్ రిలీజ్ చేసిందని చెప్పి ఇటీవలే వార్తలు బయటకు వచ్చాయి. ఆ గ్యాగ్ ఆర్డర్ ఇష్యూ చేసినటువంటి జడ్జి గారు కూడా ధర్మస్థల ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి ఒక కాలేజీలో చదువుకున్న వ్యక్తి అన్న వార్తలు బయటకు వచ్చాయి. ధర్మస్థల వ్యవహారం బయటకు వచ్చిన వెంటనే కూడా కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద విచారణ జరపడానికి తటపటాయించింది. కారణం ఏమంటే, ఆ వ్యవహారంలో వేలు పెడితే కేంద్రం ద్వారా ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమో, మా మతం మీద దాడి చేస్తున్నారు అనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా దాడి పెరుగుతుందేమో అని చెప్పి భయపడడం జరిగింది. మరి ఇన్ని రకాల విషయాల్ని బేరీజు వేసుకున్న అనంతరం ప్రజల్లో పెల్లుబుకుతున్న వ్యతిరేకతని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే కర్ణాటక ప్రభుత్వం సిట్టుని నియమించింది అన్నది కూడా మనం గుర్తించాలి. ఈవేళ విజిల్ బ్లోయరు చెప్పిన స్థాయిలో అక్కడ ఎముకలు, పుర్రెలు లేదా అస్థిపంజరాలు కనిపించకపోవచ్చు, కానీ జరుగుతున్న తతంగాన్ని పరిశీలిస్తున్నట్లయితే ఈ అంశానికి తగ్గ ప్రాథమిక ఆధారాలు అక్కడ ఉన్నాయని చెప్పి భావించవలసి వస్తుంది. ఎందుకంటే విజిల్ బ్లోయర్ కర్ణాటకని వదిలిపెట్టి, అంటే ధర్మస్థలని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయి 10 సంవత్సరాలు దాటింది. అతను 98 నుంచి 2014 దాకా అనేక వందల శవాలను పూడ్చానని చెబుతున్నాడు. అంటే ఇక్కడ నేపథ్యాన్ని పరిశీలిస్తే ధర్మస్థల చిత్రావతి నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రం. అక్కడ నదీ పరివాహక ప్రాంతంలో ఒకవేళ శవాల్ని ఖననం చేసినా కొట్టుకుపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పైగా అది అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతంలో పాతిపెట్టినప్పటికీ కూడా అడవి జంతువులు వాటిని వెలికి తీసి మరో చోటకి తరలించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో ఉండకపోయినా ఎంతో కొంత ఉంటుంది అన్నది మనం అందరం గుర్తించాలి. అలాగే అది అటవీ ప్రాంతం కాబట్టి ఒక 15-20 సంవత్సరాల క్రితం తాను శవాలను పూడ్చినటువంటి ప్రాంతాన్ని దట్టంగా చెట్లు పెరిగిన ప్రాంతంలో అతను ఖచ్చితంగా గుర్తించి ప్రాంతాలను చూపడం అనేది కొద్దిపాటి కష్టమైన అంశమే అన్నది కూడా మనం గుర్తించాలి. ఈ నేపథ్యంలో సిట్లో ఉన్నటువంటి ఒక అధికారి విజిల్ బ్లోయర్ని బెదిరించడం, విజిల్ బ్లోయరు తనకు ప్రాణహాని ఉంది అని చెప్పి చెబితే ఆ అధికారిని మార్చడం కూడా జరిగిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పటి వరకు జరిగిన పరిణామాలు చూసినట్లయితే ధర్మస్థలంలో 450కి పైగా శవాలు మాయమయ్యాయి అన్నది గతం నుంచి అక్కడి పోలీస్ స్టేషన్లోనూ ధర్మస్థలంలోనూ వచ్చిన కంప్లైంట్ల ఆధారంగా అర్థమవుతుంది. విజిల్ బ్లోయర్ ఎన్ని శవాలను పాతిపెట్టాడు అన్నదాన్ని పక్కన పెడితే వందల మంది అక్కడ మాయమయ్యారన్నది వాస్తవము అని మనం గట్టిగా నమ్మేటువంటి అవకాశం ప్రస్తుతానికి కనిపిస్తోంది. అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళని కూడా గతంలో పోలీసులు బెదిరించి పంపించారు. వందల మంది మిస్సింగ్కి సంబంధించినటువంటి ఫోటోలు, రికార్డులు అన్నీ కూడా తగలబెట్టేశాం మేము పై అధికారుల అనుమతితోటి, పై అధికారుల ఆదేశాలతోటి అని చెప్పి సహచట్టం కార్యకర్తకి వాళ్ళు సమాచారం ఇచ్చారంటేనే అక్కడ ఏదో జరుగుతుందని అర్థమవుతుంది. అలాగే అక్కడ న్యూస్ని కవర్ చేస్తున్నటువంటి యూట్యూబర్ల మీద, అక్కడ నిత్యం జరుగుతున్న హత్యలకు సంబంధించి నిజ నిర్ధారణ జరగాలి అని పట్టుదలతో ఉన్న సమీప ప్రాంతాల గ్రామస్తుల మీద, ఆలయానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో వచ్చి దాడి చేయడానికి ప్రయత్నం చేశారు అంటే అక్కడ ఏదో గూడుపుటాని వ్యవహారం ఉందన్నది ఖచ్చితంగా అర్థమవుతుంది. పైగా ఇప్పుడు అక్కడ ఆలయ చైర్మన్ కానీ ఆ ప్రాంత ఎమ్మెల్యే కానీ ఏం చెబుతున్నారు, ఇది హిందూ మతం మీద జరుగుతున్న దాడి అంటున్నారు. ధర్మస్థల పేరు చెడగొట్టడానికి కొంతమంది చేస్తున్న కుట్ర అంటున్నారు. ధర్మస్థల నిజంగా ధర్మస్థలే, అది అధర్మస్థల కాదు అని వాళ్ళు చెప్పదలిస్తే గతం నుంచి అనేక మంది మిస్ అవుతున్నారని వస్తున్న కంప్లైంట్ల మీద నిజాన్ని నిగ్గు తేల్చండి, మా తప్పు ఏమీ లేదని నిరూపించండి అని చెప్పి వాళ్ళు ఎందుకు నిలబడలేదు? ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలే. ఈ ప్రశ్నలకి ఇంకా తవ్వకాలు జీపీఆర్ ఆధారంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి భవిష్యత్తులో జరగబోయేటువంటి తవ్వకాల్లో ఏ విశేషాలు బయటపడతాయో, ఈవేళ ధర్మం పేరు మీద నిత్యం ఉపన్యాసాలు ఇస్తున్న వాళ్ళు అక్కడ నిజంగా అధర్మమే జరిగిందంటే ఏ రకంగా స్పందిస్తారో కాలమే తేల్చాలి.